ఇంటర్నేషనల్ వైశ్యాస్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో బెస్ట్ బ్లడ్ డోనర్ మరియు మోటివేటర్ రెండు వేల ఇరవై నాలుగు అవార్డు కార్యక్రమాన్ని హైదరాబాద్లోని ముషీరాబాద్ నందు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Mulugu జిల్లా నుండి ఏటూరు నాగారం బ్లడ్ డోనర్స్ సయ్యద్ వాహిద్, చేయూత స్వచ్ఛంద సంస్థ అధ్యక్షులు చిడెం సాయి ప్రకాష్ ను బెస్ట్ బ్లడ్ డోనర్ అవార్డుకు ఎంపిక చేశారు. ఈ మేరకు వారు చేస్తున్న సేవలను గుర్తించి రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ మరియు ముషీరాబాద్ శాసనసభ్యులు గోపాల్ ఈ అవార్డు ఫంక్షన్ కు ముఖ్య అతిథులుగా విచ్చేసి రక్తదాతల్లో సర్టిఫికెట్ మరియు షీల్డ్స్ అందించి సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఇంటర్నేషనల్ ఆర్యవైశ్య కేంద్రం అధ్యక్షులు, రాష్ట్ర జిల్లా అధ్యక్షులు, తెలంగాణ రాష్ట్రం ఎన్నుకోబడిన స్వచ్ఛంద సేవా సంస్థలు మరియు రక్తదాతలు తదితరులు పాల్గొన్నారు.
సాయి ప్రకాష్ Mulugu నుంచి వచ్చారు. Mulugu లో, Mulugu జిల్లాలో ఎవరికి రక్తం అవసరం ఉన్నా వారికి ధన్యవాదాలు. వాహిద్ ఏటూరు నాగారం, Wahid certificate and memento sir. Wahid certificate and memento.